Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
So అయితే ముందు ముందు ఉష గారిని అనేక రెస్టారెంట్స్లో, అనేక మంచి మంచి సక్సెస్ఫుల్ వెంచర్స్లో అయితే చూడబోతున్నాం. మీరు మీ ఫ్యాషన్ స్టేట్మెంట్ కూడా చాలా ఇంప్రెసివ్గా ఉంది. మీరు షాపరా?
హ్మ్.
మంచి ఎక్కువ షాపింగ్ చేస్తారా?
షాపింగ్ అంటే చేస్తానండి. అంటే ఎక్కువ షాపింగ్ అనేది ఏముండదు. వెళ్ళినప్పుడు అంతే, ప్రత్యేకించి కొనాలి అని వెళ్ళను. ఎప్పుడన్నా కావాలనుకుంటే వెళ్తాను. లేకపోతే ఫ్రెండ్స్‌తో వెళ్ళినప్పుడు వెళ్తాను. అంతేనండి. హ్మ్.
సో అబ్బాయిలు ఇద్దరికి, మీకు ఆడపిల్ల
నాకు అదొకటి మీరు చెప్పినట్టు ఏంటంటే నాకు బాగా బొటిక్ పెట్టాలని.
బొటిక్ నాకు అనిపిస్తా, నాకు మీ బొటిక్ నాకు మీకంటే ముందు కనిపించింది.
అది యాక్చువల్‌గా మీకు నేను బొటిక్ పెడదామని కూడా నేను తీసుకున్నాను. రెంట్‌కి అదంతాను. అప్పుడే నాకు లిగమెంట్ టేర్ అయింది.
అయ్యో.
సో, అందుకని అప్పుడు అసలు మిషన్స్ కొన్నాను. అంత మగ్గం వాళ్ళని టైలర్స్‌ని అందరినీ మాట్లాడి అన్నీ చేశాను. అంతా వర్క్ కూడా స్టార్ట్ చేశాను. ఇంకా ఆ టైంలో అప్పుడు అది క్విట్ చేశాను. ఇప్పుడు మన దగ్గరికొచ్చిన వాళ్ళు చాలామంది అడుగుతుంటారు. మీరు ఎక్కడ కొంటారు? ఎక్కడ బావుంటాయి? మీదేంటి? మీరు పెట్టొచ్చు కదా! అని అడుగుతుంటారు. అది కూడా ఉంది. హ్మ్. చూడాలి. కాకపోతే ముందు ఈ రెస్టారెంట్ వచ్చినోళ్ళందరూ పెద్ద అంటే ఇప్పుడు మా హరీష్ శంకర్ గారొచ్చారు. ఆయన చెప్పారు యాక్చువల్‌గాను, నేను డైట్‌లో ఉన్నాను. మీ దగ్గరికొచ్చిన తర్వాత ఇప్పుడు నేను 2 డేస్ ఫుడ్డు ఏం పూర్తిగా మానేయాలని. అట్లా మన దగ్గరికి జూనియర్ ఎన్టీఆర్ గారు తెప్పించుకుంటారు.
వచ్చారా?
ఆ! ఆయన తెప్పించుకుంటున్నారు. అట్లాగే ఉపాసన గారు, రామ్ చరణ్ గారికి మొన్న ఇది mutton cooker pulao కుక్కర్లతోటే పంపించానండి.
ఏం తెప్పించుకుంటారు? సో that
రామ్ చరణ్ గారు కూడా మన రాజమండ్రి ఈ ప్రీ రిలీజ్ ఉంది కదా! ఆయన వచ్చేటప్పుడు కావాలని చెప్పేసి తీసుకెళ్లారు. అట్లా డైరెక్టర్ బుచ్చిబాబు గారు, ఇంకా ఎస్‌వి కృష్ణారెడ్డి గారు, మొన్న కోదండరామరెడ్డి గారు వచ్చారు. అట్లా చాలామంది బాబీ గారు అందరూ అందరూ వస్తూ ఉంటారు. ఇంకా కాకపోతే ఏంటంటే మంది ఈ యాంబియన్స్ ఇదంతా కొంచెం ఇబ్బంది వలన అందరూ ఎక్కువ తెప్పించుకుంటారు అంతానండి.
తెప్పించుకుంటారు. అవును.
మొన్న మైత్రి రవి గారికి కూడా పంపించాము.
<coughs>
అది. అంటే ఇంతమంది కి నేను మంచి ఫుడ్ పెడుతున్నాను అనే హ్యాపీనెస్ అయితే చాలా ఉందండి.
సో కొడుకులు ఇద్దరు అమ్మని చూసి మురిసిపోతారా?
ఆ! మురిసిపోతారా అంటే శౌర్య ఫస్ట్ ఫోన్ చేయంగానే అడుగుతాడు. అమ్మ ఎలా ఉన్నావు? హెల్త్ ఎలా ఉంది? ఫస్ట్ ఈ 2 అడుగుతాడు. జాగ్రత్త. నువ్వు పని చేయట్లేదు కదా! నువ్వు అంటే తను ఫస్ట్ చెప్పాడనమాట. చెఫ్స్ తోటే వర్క్ చేయించుకో, నువ్వు చెయ్యి మాకు అని. అదొకటి అడుగుతాడు మా. అడిగిన తర్వాత అమ్మ ఎలా ఉంది? బిజినెస్ ఎలా ఉంది? అంత బాగా అడుగుతాడు. నా పెద్ద కొడుకు అలా ఏమి హెల్త్ ఎలా ఉంది ఏమి అడగడండి. వాడి గోల, వాళ్ళ అమ్మాయి గోల ఆడిది చెప్తుంటాడు.
చెప్పుకోవడం అంటే
ఎప్పుడన్నా నాకు బాగోకపోతే బాగాలేదురా అంటే, అవునా ఎందుకు బాగాలేదు నీకు అని ఉంటాడనమాట. ఆడొక ఫన్నీ థింగో ఏమో తెలీదు, ఎంతసేపు వాడి దాన్ని చూసుకుంటా ఉంటాడు అనమాట అండి.
అమ్మ మీద కాన్ఫిడెన్స్ అది. అమ్మ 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 బాగానే ఉంటుందిలే అని.
మీరు చెప్పింది 100% అండి. నువ్వు ఏదైనా చేయగలవులే అంటుంటాడనమాట అది.
అంతే. అదే అదే.
అది అది కూడా ఉంది. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూస్తే మాత్రం నువ్వు నన్ను బద్నాం చేయడానికే నువ్వు ఇంటర్వ్యూలు ఇస్తున్నావా అంటాడు.
ఇంతకీ మీరు ఎంత కోడళ్ళు అక్కడ అమెరికాలో ఇంకో చోట ఉన్నా కూడా మీరు అత్తగారి ఇది చూపించాలి కదా, మరి కోడల చేత వంట చేయించుకున్నారా లేదా?
నా దగ్గరికొస్తే నేనే వంట చేసి పెడతానండి.
కోడళ్ళు ఇద్దరు అంతేనా? అమ్మ అయితే అమ్మ అండ్ మమ్మ, అమ్మ మమ్మ కాబట్టి మీరు వంట చేయించుకోరు.
ఆ! అమ్మేనండి. ఎందుకంటే ఇప్పుడు మన కూతుళ్ళున్నారనుకోండి, పుట్టింటికెళ్ళి ఇప్పుడు నేనున్నాను. ఎంతో ఇంత వంట చేసి, ఇంత చేసి, ఇంత చేస్తాను గదా! ఎళ్ళేటప్పుడు అనుకునే మా అమ్మాళ్ళ ఇంటికెళ్ళేటప్పుడు అనుకునేదాన్ని. ఏమైనా సరే అమ్మకు వండి పెట్టాలి. అసలు అమ్మ ఇప్పటిదాకా కష్టపడుతుంది గదా అని. కానీ ఆ గుమ్మంలోకి వెళ్ళేటప్పుడే బాడీలో అంతా గూడా ఒక లేజినెస్ వచ్చేస్తదండి. అమ్మ దగ్గరికెళ్ళేటప్పుడు. ఏ రోజు వంట చేసి పెట్టలా మా అమ్మకి. మరి మా అమ్మ మాకు చేసి పెట్టింది. అట్లా మరి కూతుళ్ళు అట్లాగే ఇప్పుడు వాళ్ళు కూడా మన కూతుళ్ళే గదా!
అంతే, కూతురు లేకపోతే
అంతే గదా! అందుకని మొన్న వచ్చినప్పుడు కూడా నేను ఏమి అస్సలు వంటింట్లోకి కాదు కదా! ప్లేట్ కూడా తెమ్మను. నేనే తీసుకొచ్చి పెడతాను. అదే.
ఇద్దరికి కూడా.
నాకదే హ్యాపీ. అదే. నేను యూఎస్ ఎళ్ళినా గానీ నేనే వంట చేస్తాను. వాడు ఏదన్నా క్యాటరింగ్ అయన్నీ ఇస్తానన్నా గానీ వద్దంటాను. మనమే చేద్దాం అని చెప్పేసి దానికి పెద్ద ఫైట్ అయిపోతది. నువ్వు చెప్పింది ఇనవు అది ఇది అంటాడు. అదేంట్రా మీరు ఎలాగో క్యాటరింగ్ అందరూ నేనున్నప్పుడైనా నేను చేసి పెట్టాలి కదా అని మనం 50 ఒక 100 మెంబర్స్‌కైనా నేనే చేస్తాను. అది కూడా ఎక్కువ ఐటెమ్సే చేస్తాను అట్లా.
యూఎస్లో అండి చాలా వరకు అన్నీ అని చెప్పను కానీ మీకు తెలిసే ఉంటుంది, కేటరింగ్కి ఇస్తే విరక్తి వచ్చేస్తుంది జీవితం మీద.
అవునండి.
వంటలు రుచులు అసలు ఉప్పు కారాలు ఏమి ఉండవండి.
అవును. అదొకటేనండి. ప్లస్ ఒకటి అసలు ఆ రా మెటీరియలే సరిగ్గా ఉండదు.
అది కరెక్ట్ మెయిన్.
అది నాకే సాటిస్ఫాక్షన్ ఉండదు. అంటే ఇక్కడున్నంత టేస్ట్ అక్కడైతే ఉండదు.
కూరగాయలు అసలు
అస్సలు ఏంటో ఉంటది. కొంచెం మనం చేస్తాం కాబట్టి కొంచెం బెటర్‌గా ఉంటది. అదే అంటుంటాడు మా పెద్దాడనమాట. అమ్మ ఇక్కడ నువ్వొచ్చి ఎక్కువ అక్కర్లేదమ్మా. ఒక్క 2 కూరలు పెట్టుకుని నువ్వు ఇంట్లో పెట్టుకున్నా గానీ విపరీతమైన సేల్ వస్తదంటాడు.
అదే, అందుకనే మీకు ఆల్రెడీ మీ అవుట్లెట్ నాకు ఎయిర్పోర్ట్లో ఇక్కడ హైదరాబాద్లో కనిపిస్తుంది, చిన్న అవుట్లెట్ ఒకటి.
ఆ!
అది కాకుండా అమెరికాలో డాలస్లో కనిపిస్తుంది మీ రెస్టారెంట్.
ఓకే అండి.
సో ఈసారి వచ్చినప్పుడు
మీ మాట వలన, దేవుడి దయ వలన అయితే గనక మంచిది. అంటే అడిగారు యాక్చువల్‌గానంటే డల్లాస్‌లో ఆల్రెడీ రెస్టారెంట్ పెట్టినోళ్ళు మనల్ని అడిగారు. మీ కుక్కర్ పలావ్ రెసిపీ మాకు చెప్తారా? మీరు పార్ట్నర్‌గా ఉంటారా అని. నాకప్పుడే అంత తొందరగా అంటే గబగబా పరిగెత్తే కంటే కూడా ముందు ఇక్కడ సక్సెస్ అయిందా, మనం ఎక్కడున్నా అది పర్ఫెక్ట్‌గా జరుగుతుంది అనేటట్లుగా ఉంటేనే మనం చెయ్యాలి.
నెక్స్ట్ స్టెప్కి అవును,
అంతేగాని ఆఫర్స్ వచ్చేసినాయి కదా అని గబగబ గబా ఒక 4, 5 పెట్టేద్దాము అనేది లేదు. అంటే ఇక్కడ ట్రైనింగ్ ఇప్పుడు ఆల్రెడీ ట్రైనింగ్ జరుగుతుందండి. 6 మంత్స్ నుంచి మళ్ళీ నేను కంటిన్యూగా ఇంకో బ్రాంచ్‌కి ఇంకా మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నాను. అంటే మళ్ళీ ఇంకో చోట పెట్టడానికి అట్లాగా. బాగా పర్ఫెక్ట్‌గా ట్రైనింగ్ అయిన తర్వాత ఎక్కడ అంటే ఇక్కడ టేస్టు ఇక్కడ ఫస్ట్ బ్రాంచ్‌లో బావుంది. సెకండ్ బ్రాంచ్‌లో తగ్గింది. అట్లా మనకు రాకూడదు.
అబ్సల్యూట్లీ.
కరెక్ట్.
అందుకని దాంతోటి ఏంటంటే చాలా వర్క్ చేస్తున్నానండి.
అన్ని కొలతలన్నీ పర్ఫెక్ట్ అయితే.
పర్ఫెక్ట్ అండి.
అది మీరు అన్ని టైమ్ టెస్టెడ్ రెసిపీస్ అన్నీ.
పర్ఫెక్ట్. పర్ఫెక్టు. నాకు దొరికిన చెఫ్స్ కూడా ప్రతి వాళ్ళు కూడా పర్ఫెక్ట్ దింపుతారండి.
హ్మ్.
అది గ్రేట్ అనమాట అండి.
హ్మ్.
ఎందుకంటే నేనే దింపగలనో లేదో నాకు డౌట్ వస్తూ ఉంటది.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు నాకేమన్నా చెప్పారనుకోండి, మర్చిపోయాను మీరు చెన్నై కదా! మీ సాంబార్ రెసిపీ అడుగుదాం అనుకుంటున్నాను.
అబ్బో!
<laughs> మీరు బాగా వంట చేస్తారని నాకు తెలుసు.
తప్పకుండా. సాంబార్. వంట అంటే బాగా చేస్తానులే తెలీదు గానీ, ఎక్కువ చేస్తాను.
ఆ!
ఇష్టంగా చేస్తాను చాలా వంట.
హ్మ్. ఇష్టంగా చేసినప్పుడు చాలా బావుంటది.
ఎక్కడైనా మీకొక కన్ఫెషన్ అండి.
అది మాత్రం.
నాకెంతో కాలం ఒక చిన్న రెస్టారెంట్ పెట్టాలని చాలా కోరికుండేది. కాబట్టి మిమ్మల్ని అందుకే నేనంత మురిసిపోయి, ముచ్చటపడి మీతో మాట్లాడుతుంటే నాకన్నీ నా డ్రీమ్ ఇలా చూసుకుంటున్నట్టు అనిపిస్తుంది.
అదే. ఓకే. ఓకే అండి.
అంటే వంట అంత ఇష్టం అనమాట.
అదే.
కానీ యాహ్! తప్పకుండా ఒకరోజు
అందుకని నాకు కంపల్సరీగా మీ సాంబారు పెడితే మీ ద్వారా నా దగ్గరికొచ్చే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ స్వప్న గారి సాంబార్ రైస్ అని పేరు కూడా పెడతానండి.
రెసిపీ ఓహ్! తప్పకుండా ఇది బావుంది.
<laughs> అది అదే మెనూలో కూడా నేను పెడతాను. స్వప్న గారు సాంబార్ రైస్ అని చెప్తాను.
సూపర్.
మీరు మంచి నాకు నేర్పితే గనక అదే చెప్తున్నా.
తప్పకుండా.
మీరు నేర్పితే నేను యాజ్ it ఈస్‌గా మీలా చేయగలనో లేదో నాకు తెలీదు. కానీ ట్రై చేస్తాను. మా చెఫ్స్ నేను చెప్పింది చెప్పినట్టు ప్రింట్ పర్ఫెక్ట్‌గా చేస్తారు.
పర్ఫెక్ట్‌గా చేసేస్తారు. వచ్చి ఒకరోజు మీ రెసిపీలు కూడా మేమేమన్నా నేర్చుకుని.
కంపల్సరీగా మీరందరూ రావాలి. మీరందరూ రావాలి. మా చెఫ్స్‌కి ఇప్పుడు ఎలా అలవాటయిపోయిందంటే, నేనేదన్నా నోటితోటి అంటే మేడంకి ఏది ఇష్టం అనేది వాళ్ళకి అర్థమైపోయింది.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పగానే వెంటనే యాజ్ it is నేను ఇంక అసలు వాళ్ళకి ఏదైనా చెప్పాలన్నా గానీ ప్రతీదీ బావుంది అని చెప్పాలంటే వాళ్ళేం ఫీల్ అవుతారా? నేనేంటా అని ఏది చేసినా నాకు నచ్చుతుందండి.
హ్మ్.
ఆళ్ళంత బాగా చేస్తున్నారు. ఇంక వాళ్ళు బావుంది అంటే, మేడం మీకు నచ్చితే కంపల్సరీగా సక్సెస్ అవుద్ది మేడం అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే నాకు నచ్చటం అనేది చాలా కష్టం.
హ్మ్.
మా హస్బెండ్ మేము బయటికి ఎక్కడికన్నా వెళ్తాము, లేకపోతే ఎక్కడైనా గానీ ఏదన్నా అంటే ఫస్ట్ ఫస్ట్ తీసుకొస్తారు. తీసుకొచ్చి నీకు నచ్చదులే కానీ తెచ్చాను అంటారు.
హ్మ్.
అంటే నాకు గబ్బాలు నచ్చదు అని. కానీ నాకు నచ్చింది అంటే ఎవరికైనా నచ్చుద్ది.
హ్మ్.
నాకు చాలా లిమిటెడ్‌గా ఉంటదనమాట. సో, మా చెఫ్స్ అందరూ కూడా అలవాటు పడిపోయారు నాకు.
హ్మ్.
అందుకని కొత్త కొత్తయి చేస్తూనే ఉంటున్నారు.
హ్మ్.
అంటే మనకి రిపీట్ యాక్చువల్‌గా చెప్పాలంటే ఒక్కొక్కళ్ళు 100 టైమ్స్ వచ్చినోళ్ళు కూడా ఉన్నారండి.
అబ్బా!
నాకే అసలు వాళ్ళ దగ్గరికెళ్తే నేనే చేతులెత్తి వాళ్ళకి నమస్కారం చెప్పాలనిపిస్తదండి. వాళ్ళు నాకు చిన్న పిల్లలవుతారు, పెద్దాళ్ళవుతారు. అసలు అన్నిటికంటే ఎట్లా అంటే మొన్నటికి మొన్న కరెక్ట్‌గా నేను ఎంటర్ అవుతున్నాను. పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. ఆంటీ కుక్కర్ పులావ్ మీది చాలా స్పెషల్ ఉంది ఆంటీ, చాలా బాగుంది ఆంటీ, మీ క్రిస్పీ చికెన్ బాగుందా ఆంటీ, మీ గోలీ సోడా కూడా బాగుందా ఆంటీ. గోలీ సోడా నేను చేయలేదు నాన్న. అంటే పిల్లలు అంత ఎగ్జైట్మెంట్‌గా ఎంత వాడికి ఎంత 5 ఏళ్ళు 6 ఏళ్ళో ఉంటుంది. అట్లాగే ఇదేంటి ఒక రీసెంట్‌గా ఒక 3 మంత్స్ బ్యాక్ ఒక నలుగురు జెంట్స్ వచ్చారు. నేను మాట్లాడుతూ ఉంటే వాళ్ళు చెప్పారు, మేడం ఇది మేము నాలుగో రోజు ఐదో రోజు అదేంటి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయింది తనకి, మీ దగ్గర అయితే మాకు సేఫ్ అని చెప్పి మేము వచ్చి ఇక్కడ తింటున్నాం అన్నారు.
హ్మ్.
నిజంగా అండి వాళ్ళ నమ్మకానికి అంటే ఇట్లాంటివి చెప్పుకుంటే ఇంక ఇంటర్వ్యూ సరిపోదేమో, అట్లా అన్ని ఎగ్జాంపుల్స్ ఉంటాయన్నమాట అండి.
అబ్బా!
గ్రాండ్ మదర్స్ వాళ్ళ పిల్లల్ని యూఎస్ నుంచి తీసుకొచ్చి మన దగ్గరికి తీసుకొస్తారు. ఏంటంటే మీది హైజీనిక్ అని మీ దగ్గరికి వచ్చామని చెప్తారు. అలా అలా చెప్తున్న కొద్దీ నాకు ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరిగిపోతూ ఉంటుందన్నమాట.
బాగా పెరుగుతుంది.
అమ్మ ఎంతమంది నన్ను నమ్ముకుని వస్తున్నారు, ఎంత బాగుండాలి, ఎంత బాగుండాలి, టేస్ట్ బాగుండాలి. దాంట్లో నేను ఒక్కొక్కసారి ఎక్కువైనా తక్కువైనా మా చెఫ్స్ని ఎప్పుడు ఏమన్ను, ఎందుకంటే మనమే రోజు చేసేటప్పుడు ఉప్పు ఎక్కువ ఉప్పు తక్కువ అట్లా అవుతుంది. అది చాలా తక్కువ. హైజీనిక్ ఉండాలి. ఏది కూడా క్లోజింగ్ స్టాకు 2 కేజీలు మించి ఉండకూడదు. 2 కేజీస్ అంటే బఫర్ పెట్టుకోవాలి, అది రేపు పొద్దునకి అయిపోతుంది. అది కూడా నేను ఈవినింగ్ 7కి అట్లా శాలరీలు కట్టు. ఇట్లాంటి విషయాల్లో మాత్రం చాలా కట్ త్రోట్గా ఉంటాను అనమాట. ఎందుకంటే మన కోసం మనల్ని నమ్ముకుని ఇంత వస్తున్నప్పుడు మనం ఎంత హైజీనిక్గా ఇవ్వాలి.
అంతే కదా!
బాగోపోతే వద్దు. మనం అంటే కర్డ్ రైస్ కూడానండి అయిపోద్ది. మన ఏంటి ఏదన్నా మిగిలిందని ఉంచుతా సమస్య లేదు, స్టాఫ్ పెట్టండి. అంతేగాని ఏదన్నా మిగిలిందని మరుసటి రోజని కానీ లేకపోతే పొద్దున మిగిలింది సాయంకాలానికి కానీ పెట్టడానికి లేదు.
ఏం చేస్తారు ఫుడ్ అంతా మిగిలితే?
స్టాఫ్ ఉంటారు కదండి, స్టాఫ్ ఉంటారు కదా.
స్టాఫ్‌కి సరిపోతుంది. కానీ ఎవరికి అంటే బయట చాలామంది ఇక్కడ అనాథాశ్రమాల్లో అలా పంపిస్తారు.
అంటే మీరు చెప్పింది వాల్యుబుల్ పాయింట్ అండి.
ఆ!
నాకు నేను ఫస్ట్ నుంచి నమ్మేది ఏంటంటేనండి, పెడతాను, పెట్టనని కాదు. మన దగ్గరున్న వాళ్ళుని మనం తృప్తిగా చూసుకోవాలి కానీ ఎక్కడో 100 మందిని నేను చూసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
అవును.
ఇంకా ఎక్కువ ఉంటే నేను పెట్టగలనేమో, కానీ ముందు నా దగ్గర ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉండాలి. కానీ ఇదే వీళ్ళందరినీ వదిలేసి నా కొండండ్రా నేను అక్కడ తీసుకెళ్ళి పెడతాను అంటే అది కరెక్ట్ కాదనిపిస్తుంది.
హ్మ్.
కాకపోతే ఈ మధ్య నేను అనుకుంది అది ఇంప్లిమెంట్ చేయాలి. మనం ఎలాగో రెస్టారెంట్ ఉంది కాబట్టి కంపల్సరీగా ఏదన్నా ఒక డే పెట్టుకుని ఒకసారి బగారా రైస్, చికెన్ కర్రీ, లేకపోతే చికెన్ బిర్యానీ అట్లా ఏదైనా పెడదామనేది మాత్రం ఈ న్యూ ఇయర్ నుంచి స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నానండి.
ఆలోచన ఉంది.
అది ఎందుకంటే ఎట్లాగూ మనం ప్రత్యేకించి ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి అదొకటి చేద్దాం అనుకుంటున్నానండి.